అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ Pavan Beswada. Kommineni Srinivasarao the journalist. ప్రస్తుతం ఈ పేరు ఆంధ్ర రాష్ట్రంలో వైరల్ అవుతున్నటువంటి ఒక పేరు. అమరావతి పైన వ్యతిరేకించే కామెంట్స్ చేసినటువంటి ఒక జర్నలిస్ట్ వ్యాఖ్యలని ఖండించకుండా ఆ వ్యాఖ్యలకి తాను కూడా ఆనందించి ఆ తర్వాత తనకి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి దాన్ని ఖండించలేకపోయానని, ఆ తర్వాత రియలైజ్ అయ్యానని, ఖండించి ఉండాల్సింది అంటూ తాను అప్పుడు తెలుసుకున్నానని, కానీ అది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదని దీన్ని తనకు ఆపాదించద్దంటూ సమర్థించుకుంటున్నటువంటి ఒక వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్ట్. ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. తనపైన కొన్ని సెక్షన్ల పైన కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే దీన్ని వైసీపీ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు senior journalist, analyst doctor Bharat Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయన జర్నలిస్ట్గా ఇంతకాలం పనిచేసిన తర్వాత ఇప్పుడు రాజ్ ఏపీ రాష్ట్ర రాజధాని అమరావతి పైన ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ చేసినటువంటి ఒక అసభ్యకరమైన కామెంట్ని ఖండించకుండా దాన్ని ఆనందించిన వ్యక్తిగా దాన్ని సమర్థించుకుంటున్నారు ఆ వ్యక్తి. ఎలా చూడాలి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత రెండు మూడు రోజుల నుంచి ఒకటే చర్చ జరుగుతుంది. అమరావతి మహిళల్ని కించపరిచారు సాక్షి టీవీలో జరిగిన డిస్కషన్లో, డిబేట్లో. అది అది ఎలా జరిగింది? ఇద్దరు విశ్లేషణ అంటే సీనియర్ జర్నలిస్టులు, ఒక అతను కార్యక్రమం నిర్వహిస్తున్న జర్నలిస్టు, మరొక వ్యక్తి జర్నలిస్టు, వీళ్ళ మధ్య జరిగిన సంభాషణలో జనరల్గా రాజకీయ నాయకులు ఒక పార్టీ పైన ఒకరు విమర్శలు చేసుకుంటారు, వ్యక్తిగత విమర్శలు చేస్తారు, దూషణలు చేస్తారు, ఇంట్లో వాళ్ళని విమర్శిస్తుంటారు. ఇవన్నీ మనం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాజకీయాల్లో చూస్తున్నాము, చాలా మంది గమనిస్తున్నారు. ఇవన్నీ వార్తలు ఈ జర్నలిస్టే రాశారు, ఇలా ఉండొద్దు అలా ఉండొద్దు అని దాని మీద వార్తలు, విశ్లేషణలు, ఆర్టికల్స్ ఇవన్నీ జర్నలిజం రాజకీయ నాయకులు మితిమీరినారు, హద్దు మీరుతున్నారు, పరుష పదజాలం వాడుతున్నారు, వ్యక్తిగత విమర్శలకు వెళ్తున్నారు అని చెప్పి చాలా కాలమ్స్ సీనియర్ కొమ్మినేని శ్రీనివాసరావుని మనం ఒకసారి గమనిస్తే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో టాప్ యాభై నలభైలో చూసుకుంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పొచ్చు. ఒక నలభై యాభై ఏళ్ళ క్యారియర్ ఉంది. సాక్షి మొదటి నుంచి కూడా కేఎస్ఆర్ షో పేరుతో న్యూస్ పేపర్స్ డిస్కషన్ నడుపుతున్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఎవరైనా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు ఇలాంటి వ్యాఖ్యలు వస్తున్నప్పుడు వెంటనే ఖండించడం, అతన్ని డిబేట్ నుంచి పంపించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు జనరల్గా. ఎందుకంటే దాన్ని ఆపాల్సిన బాధ్యత, సమన్వయపరచాల్సిన బాధ్యత ఎవరు నిర్వహిస్తున్న నిర్వాహకుని పైనే ఉంటుంది. ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయ నాయకులు ఏదైనా పరుష పదజాలం వాడినప్పుడు కూడా దాన్ని అడ్డు తగిలి ఆపి మరో టాపిక్లోకి వెళ్ళడము, లేదంటే దాన్ని కొంత కంట్రోల్ చేయడము చేయాల్సిన బాధ్యత నిర్వహిస్తున్న నిర్వాహకుని మీదనే ఉంటుంది. గతంలో చాలామంది చెప్తున్నది ఏంటంటే, అమరావతి లక్ష్మీపార్వతి ఇంటర్వ్యూలో ఉన్నప్పుడు ఒక కాలరు కాల్ చేసి పరుష పదజాలం వాడితే అతన్ని మందలించడం జరిగింది, కాల్ కట్ చేయడం జరిగింది, వెంటనే సీరియస్ అవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇలా అలాంటిది ఒక మహిళ మీద ఏ విధంగా అయితే ఒక కాలర్ పరుష పదజాలం వాడిండో, అలాంటిది అమరావతి మహిళల మీద వేశ్యలు, అమరావతి వేశ్యల రాజధాని, అలాగే సెక్స్ వర్కర్ల రాజధాని అని చెప్తున్న సందర్భంలో తను వెంటనే ఖండించకపోగా తను సమర్థించే ప్రయత్నం చేశాడు. ఏ విధంగా సమర్థించాడు? మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, మాట్లాడడం వల్ల రేపు టీడీపీ మీడియా, సోషల్ మీడియా మీ మీద విరుచుకుపడే అవకాశం ఉంది, వద్దు వద్దు అన్నారు తప్పిస్తే ఇది పద్ధతి కాదు, తప్పు ఇలా మాట్లాడడం అని చెప్పే ప్రయత్నం చేయలేదు. సరే, అది అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ డే రోజు డిబేట్కి వచ్చిన సందర్భంలోనైనా కనీసం మేము మాకు అనుకోకుండా అతన్ని గెస్ట్గా పిలిచి పిలవాల్సి వచ్చింది. అతని ఉద్దేశాలు మాకు తెలియదు, కానీ మేము ఒక నిర్వాహకునిగా అది చేయడం తప్పు, ఆ విధంగా అప్పుడు ఖండించాల్సి ఉండే, ఖండించలేకపోయానని చెప్పాడు. కానీ ఇది ఏదో ఆర్టికల్ వచ్చింది, టైమ్స్ నౌ వచ్చింది, ఇండియా టుడే వచ్చింది అని పట్టుకొని చూయించి మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నమే చేశాడు. కానీ ముందుగా కొమ్మినేని శ్రీనివాసరావు అనే ఒక సీనియర్ జర్నలిస్టు అసలు డిబేట్లకు రాగానే ముందుగా చేయాల్సిన పని ఏంటంటే, నిన్న జరిగిన సంఘటనకు అమరావతి మహిళలకు బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను, నన్ను క్షమించండి అమ్మా, తల్లులారా చెల్లులారా అని చెప్పి ముందుగా ఆ మతం చెప్పి తర్వాత ఎక్స్ప్లెయిన్, అది ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. తను చెప్పింది ఏంటంటే, ఒక రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్లో ఇట్లా సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు, లేదంటే ఈ వేశ్యలు ఎక్కువగా ఉన్నారని రిపోర్ట్ వచ్చింది అన్నారు. కానీ ఆ రిపోర్ట్లో చూసుకున్నట్టు అమరావతి గురించి ప్రస్తావన లేనే లేదు. ఏదో కర్నూలులో ఉంది, కడపలో ఉంది, కొన్ని జిల్లాలకు సంబంధించిన వార్తలు రావడం జరిగింది. కానీ అమరావతి గురించి ప్రస్తావన లేదు. లేకపోయినప్పటికీ ఆ కృష్ణరాజు అనే జర్నలిస్టు ప్రస్తావన తె తెచ్చినప్పుడు వెంటనే ఖండించకపోగా, నెక్స్ట్ డే కూడా ఖండించకపోగా మళ్ళీ ఏం చెప్పాడంటే, ఇది నేను ఇంత చెప్తున్నప్పటికీ, ఇది నా వైపు నుంచి జరిగిందని చెప్తున్నప్పటికీ, కానీ బేషరతు క్షమాపణ చెప్పకపోగా పైగా ఏం చెప్పాడంటే, ఇది దీన్ని ఇంకా రాద్ధాంతం చేస్తున్నారు, రాజకీయం కోసం వాడుకుంటున్నారు అని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అప్పటికే ఆంధ్రప్రదేశ్ అమరావతి మహిళలు అప్పటికే సాక్షి ఛానల్ మీద కానీ, కొమ్మినేని శ్రీనివాసరావు మీద కానీ, అలాగే అతని మీద కృష్ణరాజు మీద కానీ అప్పటికే కేసులు నమోదు చేయడం జరిగింది. చాలామంది ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ ఈ విధంగా వ్యాఖ్యానించినప్పుడు మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ క్రమంలో కొమ్మినేని శ్రీనివాసరావును నాన్ బెయిలబుల్ వారెంట్ కింద మహిళలను దూషించినట్టుగా మహిళలకు సంబంధించిన కేసులన్నీ నమోదు చేయడం జరిగింది.
ఉమ్.
దాన్ని సాక్షి మీడియా ఇప్పుడు ఏంటంటే అది అక్రమ అరెస్టులు, ఈ విధంగా అరెస్ట్ చేయడం తప్పు, ఒక సీనియర్ సిటిజన్ అరెస్ట్ చేయడం తప్పు, సీనియర్ జర్నలిస్ట్ అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పి ఇప్పుడు వాళ్ళు ప్రచారాలు చేసుకుంటారు.
ఉమ్.
కానీ ఏది ఏమైనప్పటికీ ఒక సీనియర్ జర్నలిస్ట్గా కా కార్యక్రమం నిర్వహిస్తున్న వ్యక్తిగా అది అలాంటిది చేయకూడదు.
ఉమ్.
చేయడం వల్ల జర్నలిజం ఇన్నేళ్ళు కాపాడుకున్న జర్నలిజం వృత్తికి తనకు తానే మోసం చేసుకోవడం, తను ఆభాసు పాలవడం అయితే కొమ్మినేని శ్రీనివాసరావు వంతైందని చెప్పొచ్చు.
ఆ ఛానల్ యాజమాన్యం వైఎస్ భారతి గారికి తెలియకుండా ఆ ఛానల్లో కనీసం ఒక హెడ్లైన్ కూడా రాదని తెలుస్తోంది. అయితే ఇక్కడ మేడం చెప్పినట్లే తాను చేసినట్లు, సో ఇది కాస్త ఆ యాజమాన్యం మెడకు కూడా చుట్టుకునే అవకాశం ఉంది. ఇది చిన్న విషయం కాదు, ఎందుకంటే అమరావతి రాజధాని మీద కామెంట్ చేయడం ఒక ఎత్తు అయితే, అమరావతి రాజధానిలో నివసించే మహిళలపైన అసభ్యకరమైన కామెంట్స్, అది కూడా వేశ్యలంటూ దూషించడం అనేది చిన్న కామెంట్ అయితే కాదు. సో ఈ నేపథ్యంలో ఒక మహిళా యాజమాన్యరాలుగా తను స్పందించలేదు, తన ఛానల్లో ఇటువంటి కామెంట్ ఇచ్చినందుకు తను కనీసం దానికి జవాబుదారీతనంగా కూడా లేదు. ఎలా చూడాలి దీన్ని?
ఖచ్చితంగా ఒక ఛానల్ కానీ ఒక కంపెనీ కానీ ఏదైనా నిర్వహిస్తున్నప్పుడు అందులో జరిగే ప్రతి సంఘటనకు బాధ్యత వహించాల్సింది యాజమాన్యం, దాన్ని నిర్వహిస్తున్నవారు. ఆ ఛానల్ నిర్వహిస్తున్న భారతిరెడ్డి ఒక మహిళ, మరొక మహిళ కాదు, చాలామంది మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వ్యక్తిని తను ఆల్రెడీ ఆమె ఒకవేళ నిజంగానే ఒకవేళ బాధపడినట్లయితే, తనకు తెలియకుండా జరిగినట్టయితే కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తిని వెంటనే ఉద్యోగాల నుంచి తొలగించాలి, కృష్ణంరాజు మీద కేసు నమోదు చేయమని చెప్పి ఈమె ముందుగా ఆదేశాలు జారీ చేయాల్సిన అవసరం ఉండే, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉండే. మేము ఒక గెస్టు సీనియర్ జర్నలిస్ట్ అని పిలిచాం, కానీ ఈ విధంగా కామెంట్ చేస్తాడని మేము అనుకోలేదు. కాబట్టి మీరు మీ పద్ధతిలో మీరు ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోండి, దానికి బాధ్యతగా మా మా కార్యక్రమ నిర్వహణకు సంబంధించిన కొమ్మినేని శ్రీనివాసరావును మేము వెంటనే ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నామంటే సాక్షి యాజమాన్యంపై కొంత క్రెడిబిలిటీ పెరిగేది, అమరావతి మహిళలకు కూడా కొంత సానుభూతి వచ్చేది. ఇది వాళ్ళకు సంబంధం లేదులే, వాళ్ళు నిర్వాహకులు నిర్వహించిన ప్రోగ్రామ్ అని. ఇప్పుడు ఏమైందంటే పూర్తిగా వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తుంది. మీరు ఏదైతే చెప్పడం జరిగిందో హెడ్లైన్తో సహా ప్రతి వార్త కూడా భారతీ రెడ్డికి తెలియకుండా జరగదని చెప్తున్న సందర్భంలో ఇవన్నీ కూడా తెలిసే జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా భారతీ రెడ్డితో పాటు యాజమాన్యంపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది, కేసులు నమోదయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడైతే మహిళా కమిషన్ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది, సుమోటోగా తీసుకోవడం జరిగింది.
సుమోటో తీసుకుంది.
ఖచ్చితంగా ఛానల్నే మూసేయాలనే స్థితిలో కూడా మహిళా కమిషన్ రికమెండ్ చేస్తున్న సందర్భంలో ఇది చిలి చిక్కి చిలికి చిలికి గాలివానగా యాజమాన్యమే తెచ్చుకుంటుంది, అందులో పనిచేస్తున్న వాళ్ళు తెచ్చుకుంటున్నారు తప్పిస్తే. ఎందుకంటే ఇది రాజకీయంగా వేరే రాజకీయ పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు కనుక ఈ వివాదాలకు పోయినట్టయితే వ్యక్తిగతంగా ఉండేది. కానీ ఇది ఒక జర్నలిజానికి సంబంధించిన విషయం, ఒక ఛానల్కి సంబంధించిన అంశం అంశం వార్తను వార్తగా చూపించాలి, విశ్లేషణ విశ్లేషణగా చూపించాలి. సీనియర్ జర్నలిస్టు అందుకు కట్టుబడి ఉండాలి, కొన్ని విలువలకు కట్టుబడి ఉండాలి, నైతిక విలువలు ఉండాలి. కొంత మోయొచ్చు. ఇప్పుడున్న మనం చూసుకున్నట్టయితే ప్రతి ఛానల్ కూడా ప్రతి ఛానల్కు మోస్తుంది, వాళ్ళకు అనుకూలంగా వార్తలు ఇస్తుంది, కొంతవరకు స్వామి భక్తి ప్ర ప్రదర్శిస్తున్నాయి. ఆ స్వామి భక్తి ఎదుటి వాళ్ళ మొత్తం విష ప్రచారం చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఖచ్చితంగా కూడా ఎవరైతే ఇంత ఇన్ని రోజులు గౌరవింపబడిన వ్యక్తే ఈరోజు అరెస్టు కాబడుతున్నాడంటే చివరి వయసులో ఆయన సీనియర్ అంటే రిటైర్ అయ్యే స్టేజ్లో ఉన్న సమయంలో ఒక పోలీసు స్టేషన్లోకి వెళ్ళి ఉంటున్నాడంటే అది అతనికి ఒక అగౌరవంగానే భావించాల్సిన అవసరం ఉంటుంది.
పూర్తిగా ఆయన జర్నలిస్ట్ జీవితానికి ఒక కళంకం,
జర్నలిస్ట్ జీవితాన్ని ఇన్ని రోజులు కాపాడుకున్న ఒక గౌరవాన్ని, ప్రతిష్టను ఇవన్నీ కూడా ఒక్క రోజులో ఆ కాలగర్భంలో కలిపోవడం జరిగింది.
కోల్పోయిన వ్యక్తి
దాంతోపాటుగా ఒక మచ్చగా అయితే మిగిలిపోయింది. ఒక కొమ్మినేని శ్రీనివాసరావుకే కాదు, ఇప్పటికే జర్నలిజం అంటే చాలామంది బ్లాక్మెయిల్ చేస్తారు, లేదంటే పార్టీల కొమ్ము కాస్తారు అని చెప్పి ఒక విమర్శ ఉంది.
అంతే.
ఇప్పుడు జర్నలిస్టులు అంటే మరొక విమర్శ ఉంటుంది, మీరు కూడా రాజకీయ నాయకుల్లాగా ఏది పడితే అది మాట్లాడతారా అనే ఉన్న గౌరవాన్ని కూడా మిగతా జర్నలిస్ట్ మీద మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. మనం వెళ్ళి జర్నలిస్ట్ అని చెప్తే మీ జర్నలిస్ట్ ఏంది ఇట్లా చేసినంటే అది మొత్తానికి అంటుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
Correct correct
అతను యాక్చువల్గా ఏంటంటే నెక్స్ట్ డేనే జనరల్గా తప్పులు చేస్తున్నప్పుడు వెంటనే సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ఆ సి ఆ సివిఆర్టీని బట్టి దాన్ని వచ్చే పరిణామాలు బట్టి అంచనా వేసి ఇదేదో తేడా కొట్టేటట్టుంది, మహిళలందరూ కూడా రివర్స్ అవుతున్నారని వెంటనే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాల్సి ఉండే.
right
సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా మరికొంత దాన్ని ఎగదోసే ప్రయత్నం చేయడం వల్ల ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు నిదర్శనం అని చెప్పొచ్చు.
thank you sir.